ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. బెల్లం, ధనియాలు, ఆవు నెయ్యి, ఈ మూడిటితో ధనం నిరంతరం రావడానికి, వస్తూనే ఉండడానికి ఒక తేలికైన అద్భుతమైన 4 ఉపాయాలు చెప్తాను. మీరు ఎవరైనా సరే ధనానికి ఇబ్బంది పడుతూ, ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆటంకాలు ఏర్పడుతూ కష్టపడుతూ ఉంటే ఈ చిన్న ఉపాయాలను ప్రయత్నించేయండి. ఈ ఉపాయాలని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది ధనియాలు, బెల్లం, ఆవు నెయ్యి. ఇది మన పూజా మందిరంలో చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనందరికీ ధనం కావాలి, అది కూడా నిరంతరం వస్తూ ఉండాలి. ప్రతిరోజు ధనం వస్తూ ఉండాలి అంటే మనకి లక్ష్మీదేవి యొక్క కృప ఉండాలి. ఈ ఉపాయం చేయడం వల్ల ధనం నిరంతరం వస్తూనే ఉంటుంది, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, అమ్మవారి యొక్క ప్రసన్నత కూడా కలుగుతుంది. నమ్మి విశ్వాసంతో చేయండి, ఫలితం చూడడానికి అవకాశం ఉంటుంది. మీరు కంపల్సరీగా కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమందికి పనులు కావడం లేదు, మాకు ఏది చేసినా అవడం లేదు అనే వారికి నిమ్మకాయతో ఒక ఉపాయం చెప్పాను ఈరోజు ఉదయం. మీరు దాన్ని ప్రయత్నపూర్వకంగా చూడండి, మీకు 100కు 100% ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఉపాయం మనకి ధనియాలు ఎందుకు వాడతాము అనేది చెప్తాను. ధనియాలు లక్ష్మీ స్వరూపం. ధనియాలు సుఖ సమృద్ధికి అంటే మనకి కుటుంబం బాగుండాలంటే మనం ధనియాలని తీసుకుంటూ ఉంటాం. అంటే సుఖ సమృద్ధికి ప్రతీకగా కూడా చెప్తారు. బెల్లం శుభానికి, అంటే మనం ఎన్నో రకాల విధానంగా బెల్లాన్ని వాడుతూ ఉంటాం ఆహారంగా. కానీ దైవానికి సంబంధించి, పూజలకు సంబంధించి, నోములు, వ్రతాలు, యజ్ఞయాగాలకు సంబంధించి స్వచ్ఛమైన బెల్లాన్ని వాడుతూ ఉంటారు. మనం ఈ 4 పాయింట్లలో మీరు జాగ్రత్తగా విని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ముందుగా జాతకంలో ఎవరికైనా సరే బుధగ్రహం బలహీనంగా ఉండి వారికి వ్యాపార రీత్యా కానీ, ధనరీత్యా కానీ, కుటుంబరీత్యా ఇబ్బందులు పడుతూ ఉంటే ప్రతి బుధవారం నాడు తెల్లని ఆవుకి మీరు కొంచెం ధనియాలని మీరు ఆహారంగా పెట్టండి. కొంచెం ధనియాలని, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు ధనియాలు పెట్టకపోతే కొత్తిమీరనైనా పెట్టండి అని చెప్పాను. మీరు బాగా ఇబ్బంది పడుతున్నారు, బుధగ్రహం మీకు నీచంగా ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు బుధగ్రహానికి మీరు శాంతి చెయ్యాలి, నామజపం చెయ్యాలి, చేయలేకపోతున్నారు. కొంచెం ధనియాలని తెల్లటి ఆవుకు పెట్టండి. మీకు జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. అలాగే రెండో ఉపాయం చెప్తాను. మీరు చేసే పనుల్లో ఆటంకాలు వస్తున్నాయి, అలాగే ఏ పని కూడా మీరు విజయవంతంగా పూర్తి చేయలేకపోతున్నారు. అలాంటప్పుడు మీరు మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో బెల్లం కాస్త ఆవు నెయ్యిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. మీకు గుడిలో వీలు కాకపోతే మీరు మీ ఇంట్లో అయినా సరే, అంటే ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ముందైనా సరే మీరు కొంచెం బెల్లాన్ని అలాగే ఆవు నెయ్యిని నైవేద్యం పెట్టిన తర్వాత మీరు ఆ ఏదైతే పటం ముందు పెట్టారో తర్వాత మీ కుటుంబ సభ్యులు దాన్ని ప్రసాదంగా తీసుకోండి. అలాగే మూడో ఉపాయం చెప్తాను. ధనానికి లోటు లేకుండా నిరంతరం ధనం రావడానికి మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను, మర్చిపోకుండా మీరు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అలాగే దీపం వెలిగించిన తర్వాత బెల్లం ధనియాలు, కొంచెం బెల్లాన్ని కొంచెం ధనియాలని రెండు కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి ముందు పెట్టిన ప్రసాదాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తీసుకోండి. అలాగే నాలుగో చెప్తాను. మీకు ఆకస్మిక సంఘటన జరగకుండా ఉండాలి, అలాగే శత్రువుల నుంచి రక్షణ కావాలి, మీకు శత్రువులు ఇబ్బంది పెడుతున్నారు, మీరు ప్రతి శనివారం నాడు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొంచెం నీరు పోసి ధనియాల్ని బెల్లాన్ని చెట్టుకి నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత నైవేద్యంగా పెట్టిన తర్వాత చెట్టు చుట్టూదా ఒక 5 ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మీరు మనసులో ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని జపించండి. ఈ ఉపాయాన్ని 7 శనివారాలు చేయండి. ఇలా మీరు చేస్తే శత్రువుల నుంచి ఎదుర్కొంటున్న సమస్యల నుంచి అలాగే శత్రు భయాల నుంచి బయటపడతారు. ధనియాల్లో ఆ శక్తి ఉంది. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.